Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకు మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే జమ అయితే చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో మనం ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు, సో ఎవరెవరు అర్హులు అవుతారు, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మహిళలకైతే కనుక మనకు సరికొత్త పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారు. సో మనకు ఏపీలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హులైనటువంటి మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి మొత్తంగా పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. వచ్చే ఐదేళ్లకు కలుపుకొని తొంభై వేల రూపాయల వరకు అయితే కనుక ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే ఎన్నికల హామీల్లో భాగంగా మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక మనకు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అయితే జమ చేస్తారు. అలాగే మనకు సో ఎవరెవరికి డబ్బులు జమ చేస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. అదేవిధంగా S C, S T, B C, minority, O C అన్ని కేటగిరీలకు సంబంధించిన మహిళలకైతే కనుక అర్హులై ఉన్నట్లయితే తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా చూసుకున్నట్లయితే అర్హత వయసు అనేది మనకు పద్దెనిమిది ఏళ్ళు అయితే కనుక ఫిక్స్ చేయడం జరిగిందనమాట. సో మినిమం అనేది మ్యాక్సిమం చూసుకున్నట్లయితే కనుక మనకు ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు పెట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కనుక సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ అయితే పెన్షన్ అనేది అయితే వస్తుందన్నమాట. అందువల్ల మనకు అయితే పెన్షన్ లేదంటే కనుక మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఏదో ఒకటి అయితే ఇస్తారు, రెండు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉండదు. ఇక అంతేకాకుండా మనకు రీసెంట్గా పెన్షన్ అర్హత వయసును కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి అయితే కనుక మనకు యాభై ఏళ్ళకే తగ్గింపు చేస్తామని చెప్పారు కాబట్టి సో ఈసారి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు నలభై తొమ్మిది సంవత్సరాలకు పెట్టే అవకాశం అయితే ఉంది ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. ఓసీలకు అయితే కనుక ఫిఫ్టీ నైన్ ఇయర్స్ అంటే ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇలా రెండు ఇలా రెండు రకాలుగా అర్హత వయసు పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు ఇస్తామని చెప్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే కొంతమంది చదువుకుంటూ ఉంటుంటారు కదా విద్యార్థులు. సో వాళ్ళకైతే కనుక ఏంటంటే మనకు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ అయితే వస్తాయి కాబట్టి సో వాళ్ళకు కూడా ఈ పథకం అనేది అయితే కనుక ఇన్ఎలిజిబుల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు మరొక పథకం చూసుకున్నట్లయితే నిరుద్యోగ వృత్తి కింద అయితే కనుక నిరుద్యోగులకి మనకు మూడు వేలు జమ చేస్తామని చెప్పారు కదా. సో వాళ్ళల్లో కూడా అందులో అంటే మీకైతే నిరుద్యోగ భృతి వస్తుంది, లేదంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తుందన్నమాట. ఏదో ఒకటే అయితే వస్తుంది. సో రెండు పథకాలు వచ్చే అవకాశం అయితే ఉండకపోవచ్చు అనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి మనం ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, సో అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది అయితే తెలుసుకుందాము. సో అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా ఆధార్ కార్డ్ అనేది అయితే ఉండాలి. సో ఆధార్ కార్డులో మీకు ఏపీ అడ్రస్ అనేది కలిగి ఉండాలి, ఏపీ వాసులై ఉండాలన్నమాట.
అదేవిధంగా మీకు రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అలాగే మనకేంటంటే కనుక ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా అయితే ఉండాలన్నమాట. So bank account passbook xerox అయితే ఉండాలి. దానికి బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అంటే ఆధార్ అనేది అయితే కనుక లింక్ అయి ఉండాలి. బ్యాంకుకు మొబైల్ నెంబర్ కూడా అయితే కనుక లింక్ అయి ఉండాలి. అలాగే లబ్ధిదారుల దగ్గర నుంచి ఫోటో అయితే కనుక తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవన్నీ అయితే కనుక మనకు అప్లికేషన్ ప్రాసెస్లు తీసుకోవడం జరుగుతుందన్నమాట. అలాగే ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది త్వరలోనే అయితే మనకు విడుదల చేయబోతున్నారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే ఉంటుంది. వీటితో పాటు మరికొన్ని రూల్స్ పెట్టే అవకాశం అయితే ఉంది. ఏంటంటే కనుక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఇది వరకు పెట్టేవాళ్ళు అనమాట గత ప్రభుత్వంలో. ఈసారి కూడా మనకు అవి పెట్టే అవకాశం అయితే ఉంది. అంటే మనకు ఈ యొక్క గవర్నమెంట్ పెన్షనర్ అనేది అయితే ఉండకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఉండకూడదు, అదేవిధంగా ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు. అలాగే మనకి ఏంటంటే కనుక ట్యాక్స్ అనేది పే చేసి ఉండకూడదు, త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే కరెంటు ఎక్కువ కన్జంప్షన్ చేసి ఉండకూడదు. అలాగే మనకి ఏంటంటే కనుక ఈ యొక్క స్థలం కూడా అంటే మనకు పొలం కూడా అయితే కనుక గవర్నమెంట్ విధించిన షరతుల ప్రకారమే ఉండాలి అని చెప్పి కొన్ని రూల్స్ అయితే ఉండేవి. సో అలాంటి రూల్స్ ఈసారి కూడా పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించి మనకు మంత్రి గారు మాట్లాడుతూ ఏపీలో మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సాయం పంపిణీపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనమండలిలో కీలక ప్రకటన అయితే చేశారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున ఏటా పద్దెనిమిది వేలు అందిస్తాము. మహాశక్తి పేరుతో ఈ పథకం అమలు చేస్తాము. సాయం విషయంలో ఎవరికి అన్యాయం చేయము. విధి విధానాలు రూపొందించి త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని అయితే కనుక వెల్లడించారు. సో త్వరలోనే అంటే మనకి ఈ ఆగస్టు నెలలో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు అయితే విడుదల చేస్తారు. తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. అర్హత ఉండే వాళ్ళందరికీ ఎలిజిబుల్ లిస్ట్లో పేరు అయితే రావడం జరుగుతుంది. తర్వాత మనకి పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. మోస్ట్లీ మనకి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేసే అవకాశం అయితే ఉంది. సో ఈ రకంగా మనకు త్వరలోనే పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే రానున్నాయన్నమాట. సో ఈ పథకానికి ఒకవేళ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలలో అయితే కనుక మీకు చెప్తా ఉంటాను. సో అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.